మన భీమవరం పట్టణంలో ఉన్న ఏరియా హాస్పిటల్కు కొన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయడానికి దాతలు ముందుకు వస్తున్నారు దానిలో భాగంగా శ్రీ అన్నపూర్ణ అన్నదాన సేవ ట్రస్ట్ దాత తర్మి చరి చరిత్ర విశ్వకర్మ గారు నలభై వేలు విలువ చేసి ఏసీని గవర్నమెంట్ ఆసుపత్రికి ఇవ్వటం జరిగింది దీనివల్ల పేషెంట్లకు మేలు జాగ్రత్తమే కాకుండా వైద్య సేవలు చేయడానికి డాక్టర్లకు అనుకూలంగా కూడా ఉంటుంది దీన్ని ఈ కార్యక్రమం చేయటం వలన పేషెంట్కి మరింత మెరుగైన వైద్యం చేయడానికి అవకాశం కలుగుతుంది దాతలు ముందుకు వచ్చి ప్రభుత్వ ఆసుపత్రిలో సౌకర్యాలకి సహకారాలు అందించినట్లయితే మరింత సేవలు చేయడానికి పేద ప్రజలకి సేవ చేయడానికి అవకాశం ఉంటుంది దీనికి అందరూ కూడా సహకరించాలి పీఫూల్లో భాగంగా ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరిగింది ఈరోజు మన ప్రీతమ్మాయకుడు ఎమ్మెల్యే చేత మీద ఈరోజు ప్రభుత్వ ఆసుపత్రిలో చిన్నపిల్లలకి వ్యాక్సిన్ రూమ్లో టీసీ అనేది ఏర్పాటు చేసి వారి చేతుల మీద ప్రారంభించడం ఎంతో ఆనందదాయకం ఎందుకంటే చాలామంది భీమవరంలో పేదలు పని లేక గుర్తులు లేక చాలా ఇబ్బంది కానీ ఈరోజు మన బెమూర్లో ప్రభుత్వ ఆసుపత్రి చూసుకున్నట్లయితే చాలా మెరుగ్గా వైద్య సేవలు డాక్టర్స్ అందరూ కూడా అందిస్తున్నారు అలాగే వారి సిబ్బంది ఎందుకంటే గత మూడు రోజుల నుంచి నేను ఎక్కడే ఉండి అనేది ఉంది పర్వేక్షించే సహాయ చేయాలని మంచి ఆలోచనతో దేశపాదం గారు చెప్పడంతో వెంటనే ఇక్కడ ఏసీ నొక్కి మాట స్టోర్గా ఏర్పాటు చేయడం జరిగింది అలాగే దాంట్లో ఎవరైనా ఇంకా ముందుకొచ్చి ఇక్కడ మంచి సేవలు అందించే వారికి అందరికీ కూడా సహకరించమని చెప్పి మనం కోరుకుంటున్నాం అలాగే మా అమ్మాయిని మన్నించి వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున మా శ్రీ అన్నపూర్ణ మహారాయణ సేవాకృష్ణ తప్పన హృదయపూర్వక అయితే